హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. Welcome back to our channel Geethu Himu vlogs. అందరికీ ముందుగా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈ రోజు అయితే నేనైతే లాంగ్ వీడియో అయితే షూట్ చేశాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, మీరైతే చూసేయండి. చూసే ముందు ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. ఇంకా మార్నింగ్ మార్నింగే మా పాప కూడా స్నానం చేసేసి రెడీ అయిపోయిందనమాట. మా పాప రెడీ అయిన తర్వాత నేను కూడా రెడీ అయిపోయి ఇంకా ఫస్ట్ అయితే పాలు అయితే లేచిన వెంటనే నేను రెడీ అయ్యి అయితే పాలు అయితే పొంగిస్తున్నాను. నేనైతే ఇంట్లో పాలు పొంగించేసిన తర్వాత అయితే ఇంకా ఒక సైడ్ దేవుడి పనులన్నీ చూసుకుంటూ ఇంకో సైడ్ అయితే పాలు అయితే పొంగిస్తున్నాను. ఫస్ట్ అయితే తాగటానికి వాటర్ కూడా పెట్టేశాను. ఇంకా తులసి కోట దగ్గర అయితే మొత్తం అన్నీ కూడా పూజ కోసం రెడీ చేస్తున్నాను అనమాట. అంటే వీడియో క్లిప్ అయితే కొంచెం ఫోన్ డౌన్ చేయాల్సింది, కనిపించడం లేదు. తులసి కోటకి అయితే పసుపు రాసి ఇంకా బొట్లు అన్నీ కూడా పెడుతున్నాను. నాకు ఎప్పుడు కూడా తులసి కోటలో లక్ష్మీదేవి విష్ణుమూర్తిది చెట్లు ఉండాలి కదా. నాకు ఎప్పుడు కూడా విష్ణుమూర్తిది అయితే అసలు దొరకటమే లేదు. నేను ఇప్పుడు ఎన్ని ఇయర్స్ అవుతుందో నా పెళ్ళయి, కానీ నాకు ఎప్పుడు కూడా లక్ష్మీదేవిది మాత్రమే దొరుకుతుంది, విష్ణుమూర్తి అయితే అసలు దొరకటమే లేదు. ఇంకా ఈసారి మాత్రం ఇలా కాదు, ఖచ్చితంగా ఎక్కడొక దగ్గర తెచ్చైనా వెళ్ళి అంటే కొని తెచ్చైనా పెట్టాలి. ఇంకా నేను ఇటు ఒక సైడ్ అయితే ఇవి చేస్తుండగానే ఇంకో సైడ్ అయితే పాలు అయితే పొంగుతున్నాయి అన్నమాట. పాలు పొంగుతున్నాయని చెప్పేసి వెళ్ళి అంటే 3 సార్లు అయితే పాలు కిందకి పొంగినట్టయితే పాలు అయితే పొంగించేసాను. పాలు పొంగించేసిన తర్వాత ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా ఎక్కువగానే ఉంటాయి. ఎందుకంటే మార్నింగ్ మా పాప అయితే స్కూల్కి వెళ్తుంది. ఇంకా మా పాపకి రెడీ చేసుకొని తనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పెట్టాలి. ఇంకా ఏం చేయాలంటే పాపకి స్కూల్ బ్యాగ్ అంతా కూడా సర్దాలి కదా, అదంతా కూడా చాలా టైం పడుతుంది. మీ ఇంట్లో కూడా స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటే తెలుస్తుంది ఎవరికైనాను. అంటే ఈ పిల్లలు చూసుకుంటూ పిల్లలకి క్యారేజీలు అయితే క్యారేజీలు కట్టుకుంటూ ఇంకా ఇంట్లో దీపాలు అంటే చాలా ఎక్కువ టైం అయితే పట్టేస్తుంది. నేనైతే 4:30కి లేచాను, కానీ నాకు దీపం పెట్టేసరికి ఆల్మోస్ట్ 6:30 అయితే ఆ టైం అయితే అయ్యింది. ఎందుకంటే ఇంకో సైడ్ అయితే నేను ఇడ్లీ అయితే పెడుతుండగానే ఇడ్లీ పెట్టాను, ఇంకా సాంబార్ కూడా చేస్తుండగానే ఇవన్నీ పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. రెడీ చేసేసుకొని ఇంకా ఈరోజు ఇంకా వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన చలివిడి దీపాలు ఉంటాయి కదా, చలివిడి దీపాల కోసం అయితే నేను మార్నింగ్ లేచిన తర్వాతే బియ్యం నానపెట్టాను, వడపప్పు కూడా నానపెట్టాను అనమాట. నేనైతే బియ్యం నానపెట్టి వెంట వెంటనే చలివిడి దీపాలు అయితే పెడుతూ ఉంటాను. పిండి ఉంటుంది కదా, పిండితో అయితే అస్సలకే పెట్టను. అంటే లాస్ట్ ఇయర్ వెంకటేశ్వర స్వామి పూజ చేసేటప్పుడు నాకు తెలియక నేను పిండితో దీపం అయితే పెట్టేశాను. కానీ తర్వాత నుంచి కూడా ఇంకెప్పుడు కూడా చలిమిడి దీపాలే పెడుతూ ఉంటాను అనమాట. నాకైతే చాలా బాగా వస్తాయి, చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది నేను చేస్తే మాత్రం. ఇంకా అది ఎలా చేయాలనేది మన షార్ట్ వీడియోలో కూడా ఉంటుంది, ఒక చూడకపోతే ఒక్కసారి అయితే వెళ్ళి చూసేయండి. నేనైతే ఇంట్లో పనులు చేస్తున్నాను, కానీ ఒక అంటే 2-3 పనులు ఒకసారి పెట్టుకుంటూ చేస్తున్నాను అనమాట. ఒక సైడ్ పిండి దీపాలకు అన్నీ కూడా రెడీ చేస్తూ ఇంకో సైడ్ అయితే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి సాంబార్కి అయితే పెట్టాను అనమాట. ఇంకా సాంబార్ పెట్టేసిన తర్వాత అంటే నార్మల్గా నేనైతే ఈరోజు వితౌట్ ఆయిల్ వితౌట్ ఆనియన్ వేయకుండా అయితే చేశాను అనమాట. నేను తినాలి కదా అని చెప్పేసి అలా అయితే చేసుకున్నాను. ఇంకా మా దేవుడి గది అయితే నేనైతే మొత్తం పువ్వులతో అన్నిటితో కూడా పెట్టేసుకున్నాను. పువ్వులు పెట్టేసుకొని మొత్తం అంటే దీపాలు ఏంటి రోజుకి ఇంకేం కావాలో అన్నీ కూడా సర్ది అయితే పెట్టేసుకున్నాను. వడపప్పు బెల్లం కూడా పెట్టాను, ఒక బనానా పెట్టాను. మా దేవుడికి అదైతే చాలా చిన్నది, ఆల్రెడీ చాలా అంటే చాలా వీడియోస్లో కూడా చెప్తున్నాను. సో దానివల్ల నేనైతే కొబ్బరికాయ కూడా కొట్టి అయితే కింద అయితే పెట్టేస్తున్నాను. ఇంకా అన్నీ సర్దుకున్న తర్వాత ఇంకా పాప అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోతుందని చెప్పేసి నేనైతే దీపం అయితే పెట్టేసుకున్నాను. దీపం పెట్టేసుకొని ఇంకో సైడ్ అయితే టీవీలో అయితే విష్ణు సహస్రనామ అదన్నీ కూడా పెట్టేసుకున్నాను అనమాట.
ద్విరతవక్త్రాద్యాः పారిషదంతమాశ్రయే వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మష.
ఇంకా నేనైతే ఇంట్లో దీపాలు అన్నీ పెట్టేసుకొని నేను ఈరోజు అయితే తులసి కోట దగ్గర అయితే పాలు అయితే పోసాను అనమాట. పచ్చిపాలు ఉంటాయి కదా, పచ్చిపాలు అయితే అంటే ప్రతి ఇయర్ నేను ఒక 3 ఇయర్స్ నుంచి అయితే ఇలా పచ్చిపాలు అయితే ముక్కోటి ఏకాదశి రోజు అయితే తులసి కోట దగ్గర అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇంకా ఈ ఇయర్ కూడా సేమ్ అలానే అయితే చేశాను. ఇంట్లో దీపాలు అన్నీ అయిపోయిన తర్వాత బాబుకి పాపకి ఇడ్లీ పెట్టేసి పాప అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయిందని చెప్పి నేనైతే ఇంకా టెంపుల్కి అయితే వెళ్తున్నాను. మా ఇంటి దగ్గర నుండి ఒక 5 మీటర్స్ అలానే ఉంటుంది టెంపుల్ అయితే, చాలా దగ్గరనే. ఇంకా టెంపుల్కి వెళ్ళాను. టెంపుల్లో అయితే ఫస్ట్ టైం చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు. నేను ప్రతి ఇయర్ అంటే ఒక 4 ఇయర్స్ నుండి అయితే ఇక్కడ టెంపుల్కి అయితే ముక్కోటి ఏకాదశి రోజు వెళ్తున్నాను, కానీ ఏ ఇయర్ కూడా ఇంత బాగా చేయలేదు. ఈ ఇయర్ అయితే చాలా బాగా చేశారు. అసలు వీడియో క్లిప్స్లో చూస్తుంటే మీకే అర్థమైపోయి ఉంటుంది. ఇంకా టెంపుల్ అంతా కూడా మంచిగా డెకరేషన్ అయితే చేశారు పువ్వులతో. చాలా అంటే చాలా బాగుంది. వీడియోస్లో చూడండి ఒకసారి, మీకే అర్థమవుతుంది ఎంత బాగా చేశారనేది. ఇంకా ఉత్తర ద్వార దర్శనం కదా, ఇంకా చూస్తున్నారా. ఫస్ట్ అయితే ఇంకెలా వెళ్ళి దర్శనం చేసుకుంటుంటే అబ్బా చాలా నాకైతే ఇంత బాగా చేయడం అయితే ఫస్ట్ టైం అండి. నేను ఈ టెంపుల్కి 4 ఇయర్స్ నుండి వెళ్తున్నాను. నాకు ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత అనిపించింది ఇక్కడే ఇలా ఉంది, అదే తిరుపతిలో ఇంకెలా ఉంటుందో అని చెప్పి అయితే చాలా అసలు అంటే ఒక్కసారి కళ్ళంట నీళ్ళైతే తిరిగేశాయి. ఎందుకంటే అసలు మా ఫ్రెండ్ వాళ్ళకి లక్కీ డ్రాలో వచ్చాయన్నమాట టికెట్స్. మా ఫ్రెండ్ చెప్పింది అంటే ఏంటంటే నేమ్స్ మ్యాక్సిమం అంటే వెంకటరమణ, శ్రీనివాసులు ఇలా ఉన్న నేమ్స్ ఎక్కువ మందికి వచ్చిందని చెప్పేసి. అసలు నా పేరైతే వెంకటలక్ష్మి కదా, ఇంకా నాకు కూడా అప్పుడు అప్లై చేసి ఉంటే నాకు కూడా వచ్చేసినేమో. ఎందుకంటే లక్ష్మి పేరు ఉన్న వాళ్ళకి కూడా చాలా ఎక్కువ మందికి వచ్చిందట. నాది వెంకటలక్ష్మి. ఇంకా వెంకటేశ్వర స్వామి అంటే అప్పట్లో మా తాతయ్యలకు కూడా వెంకటేశ్వర స్వామి ఆ పేరుతోనే నా పేరైతే పెట్టారు. ఇంకా నేను ఇంటికి వచ్చేసిన తర్వాత కొంచెం ప్రసాదం తినేసి నేనైతే గోవిందనామాలు అయితే రాయడం స్టార్ట్ చేశానండి. ఆల్మోస్ట్ ఇప్పుడు 20 డేస్ అవుతుంది రాయడం స్టార్ట్ చేశాను. ఇంకా రోజుకు ఒక అరగంట అయితే ఖచ్చితంగా కూర్చొని అయితే రాస్తాను. ఇంకా ఈ రోజు కూడా వచ్చిన వెంటనే ఇంకా గోవిందనామాలు అయితే రాస్తున్నాను అనమాట.
ఇంకా అలా గోవిందనామాలు చదువుకుంటూ గోవింద కోటి అంటే కోటి అని అయితే నేను అనుకోలేదు, ఒక బుక్ పెట్టుకున్నాను. అందులో రోజుకు ఒక హాఫ్ అన్ అవర్ వెంకటేశ్వర స్వామిని గుర్తు పెట్టుకొని నేనైతే రాయాలి అని అయితే ఉద్దేశంతో అయితే స్టార్ట్ చేశాను అనమాట. నాకైతే ఈరోజు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నేనైతే మా ఇంటి దగ్గరలో ఉన్న గుడికే వెళ్ళాను, ప్రశాంతంగా పూజ కూడా చేశారు. ఈ వీడియో అయితే ఇంతటితో అయితే ఎండ్ అయిపోతుంది. మీరైతే నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. వీడియో అయితే చూసి మాత్రం అస్సలు వెళ్ళొద్దే, ఒక లైక్ కూడా చేయండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి.